తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత, తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత, తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత.
బత్తుల బలరాం గారి నాయకత్వం, బత్తుల బలరాం గారి నాయకత్వం, బత్తుల బలరాం గారి నాయకత్వం.
బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం. రాజు గుర్తుకే మన ఓటు, రాజు గుర్తుకే మన ఓటు.
మాది రాజారాం మండలం అండి, కడవల వెంకటరామసీతనండి. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాకు ఏది వచ్చినా సరే మా ఇంటి దాకా కూడా వచ్చేవారు కదండి. అలాంటిది ఇప్పుడు కావాలని మా ఇంటికి ఆదివారం నాడు మా ఇంటికి వచ్చి మాకు మేము ఉన్నాం ఇప్పుడు దాకా ఏదో అయ్యింది, ఇప్పుడు నుంచి మేము చూస్తామండి అండి. కండువాలు కప్పారండి మాకు. మా ఇష్టపరంగా అయితే మేము వేయించుకోలేదండి, బలవంతంగా.
ఎవరమ్మా బలవంతం కండువాలు వేస్తా?
రాజా గారండి, జక్కంపూడి రాజా గారండి.
మీకు అడిగాడా మీరు పార్టీలో జాయిన్ అవుతారా వైఎస్ఆర్?
ఏం అడగలేదు,
అడగలేదండి.
అడగకుండా బలవంతంగా రాజా కండువాలు వేస్తారు.
బలవంతంగా వేస్తారండి. రాజా గారు వేస్తారండి. ఇప్పుడు దాకా మాకు ఏ మేలు చేయలేదండి. మీరు మేము మీ ఏపు ఎంత తిరగాలని అంటేనే ఇప్పుడు దాకా ఏదో అయిపోయిందమ్మా, ఏ నాయకులు కూడా మాకేం చెప్పలేదు. ఈసారి నుంచి అన్నా మా వెనకాల ఉంటే మేము చూస్తామమ్మా అని మా వెనకాల తిరిగి మాకు కండువాలు వేసారండి. మా ఇష్టపరంగా అయితే మేము ఎంచుకోలేదండి.
అందరికీ నమస్కారం అండి. మన బత్తుల బలరామకృష్ణ గారి జనసేన పార్టీ తరఫున నేను నిలబడ్డాను సార్. మనకి రాజాబాబు వచ్చి మొన్న ఆదివారం నాడు నేను జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మన ప్రెసిడెంట్ కింద పెట్టారండి నందరాడికి. పెడితే ఇంటికి తీసుకొచ్చి రాజాబాబు వచ్చి నీకు అది ఇస్తాం ఇది ఇస్తాం, నీకు ఇల్లు లేదు కదా, మాకు మీ అబ్బాయికి ఇల్లు రాసాను కంగారు పడకు వస్తుందని చెప్పి కొండబాలు వేస్తారు. కొండబాలు మాకు ఏ చేద్దండి మీరు, మేము ఇందులో లేం, మేము జనసేనలో ప్రజారాజ్యం కానీ మేము జనసేనకు పోటీ చేస్తున్నాం, దాని తరపున ఉంటాం తప్ప మేము బలరామకృష్ణ గారికి వెళ్తాం తప్ప మాకు ఏం వద్దండి, మాకు కండువలు వేయద్దన్నాం. కండు వేసుకుంటా ఏంటన్నారు, కండువా వేసి అక్కడ ఫోటోలు తీసుకుని ఫోటోలు పైకి పెట్టారండి. ఇక్కడ party Janasena party Telugu Desam party one సైడ్గా లేదు, ఇక్కడ వన్ సైడ్ అంతా వైఎస్ఆర్ ఉందని పెడుతున్నాడండి. ఆ వైఎస్ఆర్ జనసేన రెండు కలిపి తిప్పి కొట్టండి, మేము జనసేన ఇక్కడ వైఎస్ఆర్ ఇక్కడ లేకుండా మేము తిప్పి కొడతామండి. ఇక్కడ 500 మెజారిటీతో ఇక్కడ అంతటి వస్తుందండి మొత్తం అన్నట్లకి. ఆయన రాజాబాబు ఎన్ని వేసినా మాకు అవన్నీ ఉత్తి మాటలండి, ఉత్తి పనులు అయ్యి మమ్మల్ని డామినేట్ చేశారండి. ఆ కండువాలు మాకు లేవండి, మా దగ్గర వేసుకోము, మేము చెయ్యమండి.
మీకు ఇష్టం లేకుండా ఎలా వేసారండి?
మాకు ఇష్టం లేదు, మేము వద్దని చెప్పామండి. 3 సార్లు తిరగించామండి, తిరగించినా కానీ ఏ బలవంతకరంగా వేశారండి మాకు.
వద్దంటే తెచ్చి స్వయంగా ఎమ్మెల్యే గారు తెచ్చేసారండి మీకు.
నేను పక్క జనసేన నాయకుడని తెలుసండి.
మీటింగ్లు వేసారా, ఇంటికి వచ్చేసారా?
ఇంటికి వచ్చేయండి, ఇంటికి వచ్చి ఇంట్లో కూర్చోబెట్టి పరామరికని వచ్చి
ఇంటికి వచ్చేసారండి.
ఇంటింటికి వచ్చేస్తున్నారండి.
మాకు ఇంటికి వచ్చేసారండి. మా ఆవిడ పరామరి చేతకు వచ్చి జెండాలో కప్పుతున్న పని ఏంటండి అదండి. మమ్మల్ని ఒక రౌడీయిజం కింద వేసినట్టు వేసారండి. అయ్యి కండువాలు మాకు ఇష్టం లేని కండువాలు అండి అయ్యి.
ఇవన్నీ ఆయన ముందే చెప్పారా, మా ముందు చెప్తున్నారా?
అది మీ ముందు కదా ఆయన ముందు చెప్పిన మాటలండి ఇవి.
చెప్పామండి, అతని ముందు చెప్పామండి.
మాకు కండువాలు మాకు వేయద్దండి అని 3 సార్లు తిరిగించి చెప్పానండి. చెప్పినా బలవంతకరంగా పక్క నాయకులు అవన్నీ అందరూ కలిపి వేసిన కండువాలండి అవి.
ఓటు అవళ మీకు నచ్చిన వాళ్ళకి వేసుకుందరు కానీ అమ్మ ఓటు ఇప్పుడు దిగండి అని అన్నారు కూడానండి.
ఇక్కడ మొత్తం ప్రతి నాయకుడికి నేను జనసేన తరపున ప్రెసిడెంట్ అని తెలుసండి ప్రతి నాయకుడికి.
అందరింటికి కూడా వెళ్ళేస్తలేదండి.
ఆ నాయకులు మరి పుల్ల పెట్టి మనం కింద పరచాలని ఏంటో తెలదో పరమరిగాని వంకెట్టుకుని వచ్చి ఇవన్నీ చేసిన దుర్ప్రజలండి ఇవన్నీ.
అదైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటికల్లా వెళ్ళేసారండి.
అదండి నాకు పక్క ఎక్కడ తిరిగినా జనసేనలో ఉంటాను నేను.
మళ్ళీ అందరి ఇళ్ళకి వెళ్ళలేదండి.
మాకు ప్రజారాజ్యం కాంచి మాకు ఇదే పార్టీ అండి. అది మెగా ఫ్యామిలీగా చేస్తామండి మేము.
బత్తుల బలరామకృష్ణ అదే కదా, మీరు బత్తుల బలరామకృష్ణ సపోర్ట్ చేస్తున్నారా?
మా బత్తుల బలరామకృష్ణ గారు పక్కా సపోర్ట్ అండి. మేము ఆయన కోరుకుని నిలబెట్టుకున్నామండి. బలరామకృష్ణ గారు మీరు మా జనసేన రావాలని మాకు నాయకుడిగా ఎక్కడ నాకు మాకు నాయకుడు లేడని నిలబెట్టుకున్నామండి ఆయన్ని.
మరి పేపర్లో మీరు వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అయిపోయారు, మీరు జనసేన నుంచి అంటున్నారు, మరి దానిపైన మీకు ఏమైనా ఇబ్బంది ఉందా?
మొత్తం జనసేన నాయకులు అందరూ అండ్ అసలు తప్పు న్యూస్ అండి అది. ఏది పక్కాగా జనసేనలో ఉంటామండి మేము. వైఎస్ఆర్ వాళ్ళన్నీ పుట్టించిన పుట్టుకలు తప్ప దొంగ పుట్టుకలు అండి అవి. మేము ఉండము, మేము వెళ్ళమండి అందులోకి.
మాకు ఏ
మాది పక్కా జనసేన అదండి. మేము ప్రజారాజ్యం నుంచి దీనికి సేవ చేసినప్పుడు మేము ఎందుకు వెళ్తామండి అందులోకి? ఏ ఇల్లు ఇచ్చినా ఇల్లు ఇవ్వకపోయినా మాకు ఆ సమస్య లేదండి. ఉత్తమ తిరిగినప్పుడు ఇల్లు ఇవ్వలేదు. ఇప్పుడు ఆయన సస్పెండ్ అయిపోయిన ఎమ్మెల్యే అతను ఇప్పుడు ఏమి ఇల్లు ఇస్తాడు మాకు? ఏ రాసి పెడతాడు మాకు ఆశ కలిగిస్తుంది తప్ప కానీ ఆ ఆశలు మాకు వద్దండి. అదండి.
అందరికీ నమస్కారం. నా పేరు గోలి రాజు చౌదరి, మా నందరాడ గ్రామం. మొన్న ఆదివారం నాడు మన ఎమ్మెల్యే గారు జక్కంపూడి రాజా గారు వస్తాం జరిగింది. ఇక్కడున్న నాయకులు, స్థానిక నాయకులు మాకు ఫోన్ చేసి పక్కాగా టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి ఎమ్మెల్యే గారు వస్తారు, మిమ్మల్ని పలకరిస్తారు, మీతో మాట్లాడతారని చెప్పారు. మేము ఒక పెద్ద మనిషిగా, ఒక ఎమ్మెల్యేగా ఆయన వచ్చి మాట్లాడితే ఇబ్బంది లేదు, కానీ వేరేగా అయితే మాత్రం మాకైతే రావద్దని చెప్పాం. కానీ ఇక్కడున్న నాయకులు, స్థానిక నాయకులు, వైసీపీ నాయకులు, అందులోని బీసీలో ప్రెసిడెంట్ ఆయన ఫోన్ చేస్తే మనం ఆయన గౌరవం ఇవ్వాలని చెప్పి మీ అందరం కూడా మా కార్యకర్తలు చాలామంది కూడా వాళ్ళు ఎవరైతే ఇంటింటికి వెళ్ళి దండలు వేసారో వేసారో వాళ్ళందరూ కూడా వద్దన్నా సరే లేదు ఒక ఎమ్మెల్యే వచ్చి చెప్తే చెప్పుకొని ఆయన ఏం చెప్తారని చెప్పి ఆ రాజా జక్కంపూడి రాజా గారి మీద ఉన్న గౌరవానికి రమ్మని చెప్పాం. మాకు కూడా మేము శ్రీను గారు కానీ వెంకందర్ గారు కానీ ఇంకా అందరినీ మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి కూడా ఆయన అడుగుతాం జరిగింది. మాకు చేయమని అడుగుతాం జరిగింది. కానీ మేము చేయనన్నాం. అంతవరకు బాగుంది. ఒక ఎమ్మెల్యేగా ఆయన అడిగారు. మేము ఒక కార్యకర్తగా జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి కార్యకర్తలు మేము ఇప్పుడు మా అధిష్టానం ఇక్కడ జనసేన పార్టీకి సీట్ ఇచ్చింది బత్తుల బలరామకృష్ణ గారికి. ఆయన ఆధ్వర్యంలో మీరు అందరూ కూడా నడవాలని చెప్పి ఆర్డర్ వచ్చింది కాబట్టి మేము ఆజ్ఞ ప్రకారంగా అందరం కూడా ఫాలో అవుతున్నాం. ఆయన వచ్చి చెప్పారు. కానీ అయ్యా మైండ్కి ఏం ఆడొద్దు దయచేసి, మాలో మాలో మమ్మల్ని మన జనసేన పార్టీ ప్రెసిడెంట్ రావణ గారిని కానీ, మహిళా అధ్యక్షురాలు మా పైడమ్మ గారిని కానీ వీళ్ళు ఇంటింటికి వెళ్ళి ఇష్టం లేకపోయినా మీరు కండువాలు వేసినంత మాత్రాన అది ఎటువంటి ఇబ్బంది మాకు లేదు. వేళ దానివల్ల మీరు అబాస్ పాలవుతారు తప్ప ఈ పార్టీ కానీ ఈ కూటమి కానీ అబాస్ పాలవదు. అయ్యా నందరాడ వైసీపీ నాయకులకు కూడా చెప్తున్నాం వినండి, మీరు భూస్థాపితం చేయాలనుకుంటున్నారు. గత 2 ఎలక్షన్లు కూడా మీకు ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ ఎన్ని ఓట్లు పడ్డాయో మీరు చూసుకోండి. చంద్రబాబు నాయుడు గారు వద్దన్నా సరే ఇదే గ్రామం నుంచి ఎంపీటీసీకి ఎన్ని ఓట్లు పడ్డాయో మీరు చూసుకోండి. ఎవరు భూస్థాపితంలో ఉన్నారో, ఏ పార్టీ భూస్థాపితంలో ఉన్నదో చూసుకోండి. దయచేసి ఈ మైండ్ గేమ్లో నందరాళ్ళు ఆడద్దు. మీ అలాంటి ఏదైనా ఉంటే వేరే గ్రామంలో ఏదైనా తింగరగా ఉన్న వాళ్ళ దగ్గర ఆడండి తప్ప, వేళ మేము చెప్తున్నాం, మా బాధ రావణ గారు చెప్పినట్టుగా 500-600 మెజార్టీ పైన జనసేన పార్టీ మా బత్తుల బలరామకృష్ణ గారు మా ఊరు తరపున మెజార్టీ వస్తుందని వేళ చెప్తున్నాం. దానికి మీరు ఓపెన్గా రెడీగా ఉండండి అని మేము ఓపెన్ ఛాలెంజ్ కాస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ మైండ్ గేమ్లు మీరు ఆడినంత మాత్రాన మా కూటమికి ఎటువంటి బీట్లు రావు, మీ వల్ల ఇంకా పెరుగుతుంది. భూస్థాపితం అనేది రేపు మీరే చూస్తారు. కాబట్టి ఇలాంటి దయచేసి మీరు ఎంకరేజ్ చేద్దని మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు కోయిలమూడి వెంకన్నదొర, నందరాడ గ్రామం. ఇప్పుడున్న ఈ అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారికి ఉమ్మడి అభ్యర్థిగా మేము అందరం సపోర్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. కానీ ఈ వైసీపీని నా రాజా గారు వచ్చి మా నాయకులకి కండువాలు వేయడం ఇవన్నీ కూడా మేము చీప్ ట్రిక్గా వర్ణిస్తున్నాం ఈ విషయాన్ని. ఎందుకంటే మొత్తం అందరూ కూడా నాయకులందరూ కూడా మొత్తం మా కార్యకర్తలందరూ కూడా ఉమ్మడి అభ్యర్థి అంటే బత్తుల బలరామకృష్ణ గారికి సపోర్ట్ చేస్తూ మా తెలుగుదేశం కార్యకర్తలు కానీ మా అధిష్టానం ఆదేశ ప్రకారంగా మేము నడుచుకుంటున్నాం. ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారికి, ఎంపీ సీట్ వచ్చి పురంధరేశ్వరి గారికి మేము సపోర్ట్ మేము చేస్తూనే ఉన్నాం. ఈ వైసీపీ నాయకులు ఆడే మైండ్ గేమ్ మాత్రం గతంలో కూడా చాలాసార్లు జరిగిన విషయాలు ఇవన్నీ, కానీ ఈసారి అందరిని కూడా ఒత్తిడి తీసుకొచ్చారు. అందరికీ సపోర్ట్ చేయమని, మీకు గుర్తుకి మీ సైకిల్ గుర్తుకి మీకు సీటు రాలేదు కదా, మీకు ఎలక్షన్ మీకు బొడ్డు వెంకటరామ చౌదరి గారికి మీకు రాలేదు కదా ఎమ్మెల్యే సీటు, మాకు ఈసారి మాకు చేయండి అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న స్థానిక నాయకులందరూ కూడా మేము కూటమిలో ఉండటం కాకుండా తెలుగుదేశం కార్యకర్తగా కూడా చెప్తున్నాం. ఎప్పుడు కూడా మళ్ళీ పార్టీ మారి వేరే పార్టీకి సపోర్ట్ చేసే ఉద్దేశం మాకు ఎప్పుడూ లేదు. మాకు కూటమి నుంచే మాకు అత్యధిక మెజార్టీతో మా కూటమి సభ్యుని గెలిపించుకోవడానికే ప్రయత్నం చేస్తాం మేము అందరం కూడా.
నా పేరు సూరంపూడి శ్రేణు, నందరాడ గ్రామ వైస్ ప్రెసిడెంటు. గతంలో ఎంపీటీసీగా చేసాం. మాకు గత 20 సంవత్సరాల నుంచి కూడా మేము టీడీపీగా కేడర్ మెయింటైన్ చేస్తున్నాం. ఇక్కడ టీడీపీకి మెయిన్ లీడర్గా మేమే వహిస్తాం. గతంలో నుంచి ఎప్పుడు పోల్చుకున్నా సరే 70% టీడీపీ ఓటింగ్ ఉన్న గ్రామం ఇది.
అలాంటిది కొన్ని అనివార్య కార్యాల చేత ఏదో చిన్న చిన్న మిస్టేక్లు మాలో మాకు వచ్చిన ఇప్పుడు కూడా మొన్న మాకు టీడీపీ అభ్యర్థి అయిన బత్తుల వెంకటరమణ చౌదరి గారు కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారిని పరిచయం చేసి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ జనసేన అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో నెగ్గించుకోవాలని ఆయన మా ఊరు గ్రామంలో గడప గడప కూడా తిరుగుతా వెంకటరమణ చౌదరి గారు మా అందరికీ వితబోధ చేసి అందరికీ కూడా మన టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు ఒకటే పార్టీ ఒకటే నినాదంతో మనం అందరం కూడా బత్తుల బలరామకృష్ణ గారిని నెగ్గించుకోవాలనే నినాదంతో ఆయన చెప్పడం జరిగింది. అదే రకంగా కూడా మా గ్రామంలో ఉన్న ఓటర్లందరూ కూడా అదే మాట మీద ఇక్కడ ఎక్కువ గతంలో టీడీపీ ఎలాగైతే ఉందో ఇప్పుడు కూటమి కూడా ఇంకా బలం చేకూరింది. కొన్ని జనసేన కానీ బీజేపీ కానీ వేరే కొన్ని ఇంకా అవసరమైతే వైఎస్ఆర్ పార్టీ నుంచి కూడా ఇవాళ టీడీపీ పార్టీ కూటమిలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప ఇక్కడ మాకు ఉమ్మడి కూటమిలో నుంచి ఒక్కోటి కూడా బయటకు పోయే పరిస్థితి అయితే నందరా నుంచి అయితే లేదండి. ఇప్పుడు కూడా వాళ్ళు కావాలని కొంత మైండ్ గేమ్ ఆడి ఎవరైనా పెద్ద నాయకుడు ఎమ్మెల్యే స్థాయి ఎమ్మెల్యే గారు ఆయన ఎవరైనా వస్తే మర్యాదపూర్వకంగా మాట్లాడటం జరుగుతుంది. అందులో కొంత అలుసుగా తీసుకుని కండువాలు వేసి ఇక్కడ కూటమి అనేది భూస్థాపితం అయిపోయింది, ఇక్కడ కూటమి లేదు అనడం మటుకు మాత్రం చాలా ఆశాజపదంగా ఉంది. ఆయనకి అక్కడ ఉన్న నాయకులు చెప్తారు, అందరూ చెప్తారు, ఆయన కూడా వచ్చి చూసుకున్నాడు. ఇప్పుడు మీరే ఆలకించారు, ఇక్కడ ఉన్న రాజనగరం మండలం తెలుగు మహిళా అధ్యక్షురాలండి ఇప్పుడు కడల పైడం గారు, ఆయన జనసేన అధ్యక్షుడు, మా గ్రామ కమిటీ ప్రెసిడెంట్ అయిన జనసేనకి బా రమణ గారు. ఇలాంటి నాయకులందరినీ ఏరుకునే వాళ్ళని 10 మంది కండువాలు వేసినంత మాత్రాన్ని ఇక్కడ కూటమి భూస్థాపితం అయిపోయిందన్నదే అవాస్తవం. ఇప్పుడు వీళ్ళు ఎలా కూటమికి భూస్థాపితం అయిపోయిందని ఎప్పుడైతే చెప్పి కండువాలు వేశారో వీళ్ళలో ఇంకొక రెట్టింపు ఉత్సాహం వచ్చి మమ్మల్ని ఎందుకైతే ఇలాగా సోషల్ మీడియాలో పెట్టి మమ్మల్ని కింద పరచాలనుకుని ఎందుకైతే చేశారనుకోండి, వీళ్ళు ఇంకో 4 అడుగులు ముందుకేయడం జరిగింది. ఇంకా బలం చేకూర్చిందే తప్ప ఇలాంటి వాటికి ఇంకా ఎలక్షన్ ఇంకా చూస్తే ఇంకా నెల రోజుల పైన ఉంది. ఇలాంటి ఎన్నో సీప్ ట్రిక్లు ప్లే చేస్తారో అన్నిటికి కూడా మనం లొగ్గకూడదు అనే ఉద్దేశం వీళ్ళే మాకు నేర్పించినట్టు అయిందండి. ఇప్పుడు ఇలాంటిది ఎప్పుడు కూడా ఏమి ఉండదు. నందరాల్లో అత్యధిక మెజార్టీతో బలరామకృష్ణ గారికి ఓట్లు వేయించే బాధ్యత మేము తీసుకుంటాం, అత్యధికంగా గెలిపించుకుంటాం.
మాది రాజనగరం నియోజకవర్గం, రాజనగరం మండలం, మా గ్రామం నందరాడ. నా పేరు వచ్చి టేకుముడి వీరభద్రరావు. మేము చిరంజీవి మీద అభిమానంతో ప్రజారాజ్యంలో తిరిగాం. ఆ తర్వాత అనివార్య కార్యాల వల్ల అది సక్సెస్ అవ్వలేదు. సర్లే అని మళ్ళీ ఇలా టీడీపీ అలా మా పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ పార్టీ పెట్టారు. పెట్టినప్పటి నుంచి మేము పార్టీలోనే ఉన్నాం. అయితే గ్రామం అన్నప్పటికీ బంధువులు అయి ఉంటారు కదా, ఫోన్ చేసి ఇలా రాజాగారు వస్తున్నారు అని ఒకసారి నువ్వు ఇంటిగా ఉండాలి, లేకపోతే అల్లుడు నువ్వు ఇంటిగా ఉండాలని ఏదో మాట్లాడతారంట మీతోటి అని చెప్పి బలవంతంగా మమ్మల్ని ముందైతే గణేష్ గారు వస్తున్నారు, మీరు ఎంతమంది ఉన్నారు, స్టే చేద్దాం, కొండవారు కప్పుకోండి, మనం ఏదో ఒకటి చేద్దాం, లేదా ఏదో ప్యాకేజ్ ఇంకోటో ఇంకోటో మాట్లాడదామని రూమర్లు పుట్టించారు. అయితే మేము దానికి ఒప్పుకోలేదు. సరే డైరెక్ట్గా రాజా గారు వస్తున్నారు అన్నప్పటికీ ఇంటికి వచ్చారు.
సరే ఏదో మాట్లాడతారు కదా అనుకుంటే సడన్గా కొండవ తెచ్చి మెడలో వేసి మీరు తప్పకుండా మాకు చెయ్యాలి ఈసారి అని బలవంతంగా మొన్న ఆదివారం జరిగిన విషయం అయితే ఇది. మేమైతే జనసేన టీడీపీ పొత్తులోనే ఉన్నాం, బలరామకృష్ణ గారికే చేస్తాం, మాకు ఆయన అంటేనే అభిమానం. ఆల్రెడీ నేను 4 నెలలు 6 నెలలు అవుతుంది చెప్పాను, 40,000 మెజార్టీ రాజీనామా నియోజకవర్గం వస్తుందని చెప్పాను. నన్ను హేళన చేశారు చాలామంది, 40,000 40,000 40,000 అనేవారు. అలాంటిది మాకు టీడీపీ ఇంకా పొత్తిచ్చిన తర్వాత మాకు ఇంకా బలం వచ్చింది, 40,000 కదా 50,000 మెజార్టీ వస్తుందని ఈరోజు నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.